Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
Hello అండి, coco peat last time తెచ్చాను కదండి, దాన్ని నేను ఆ రోజు కొంచెమే వాడాను కదా. ఇప్పుడు మొత్తం అంటే కోకో పీట్ని ఎట్లాగా యూజ్ చేయాలి అనేది ప్రాసెస్ చూపెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇట్లాగా ఇది సరిగ్గా సరిపోయేంత తీసుకోవాలి. ఇలా తీసుకొని వాటర్ లీక్ చేసేది మీకు ఇలాగా నెమ్మదిగా వదలండి. అప్పుడు కొంచెం కొంచెంగా కరుగుతుంది. ఇలాగా కొంచెం పొడుగ్గా ఉండేదైతే ఇంకా బెటర్. నా దగ్గర ఆప్షన్ ఇది ఒక్కటే ఉంది, అందుకనే ఇది మాత్రమే చేస్తున్నాను నేను. ఇలాగ మొత్తం దాన్ని లూజ్ చేయడానికి మనం బోల్డ్ వాటర్ని ఇట్లాగా వదలాలి, చిన్నగా వదిలి అన్ని వైపుల నుంచి ఇట్లాగా ఇట్లా మనం అన్ని వైపుల నుంచి నీళ్ళు అట్లా వదిలేస్తే అది కింద కూడా నీళ్లు పెరిగి మంచిగా ఉబ్బుతుంది అనమాట. చూసారా, ఇలా బయటికి ఎలా వచ్చేస్తుందో ఇట్లాగా ఇలా అవుతుంది అనమాట. ఇలాగా ఇంకా చిన్నగా ఓపెన్ చేయండి, అప్పుడు అది దానికి ఎంత వాటర్ కావాలో అంత తీసుకుంటుంది. ఇలాగా మొత్తం అంతా మజ్జిగ విరగొట్టేసి కూడా నేను ఒక్కసారి దీన్ని తడిపేసి నేను మీకు మళ్ళీ చూపెడతాను. ఈరోజు అసలు చాలా వీడియోస్ చేశాను అనమాట, అన్ని గార్డెన్ మీదే. ఒకదాని తర్వాత ఒకటి నేను పోస్ట్ చేస్తాను. ఇట్లాగా ఇది చేసుకోవాలి. అదే పెద్ద డ్రమ్ అనుకోండి, మనకి ఇట్లా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. నా దగ్గర ఉన్నది ఉన్న దాంతో మనం gardening ఎట్లా చేసుకోవాలనేది కాన్సెప్ట్ కాబట్టి నేను అలాగే చూపెడతాను మీకు. ఇప్పుడు ఇలాంటివి మన దగ్గర ప్రతి వాళ్ళ దగ్గర ఉంటాయి కదండి, చిన్న బకెట్లైనా ఉంటాయి, వీలైతే దాంట్లో కూడా చేసుకోవచ్చు. కానీ వైడ్గా ఉన్నది ఏంటి అంటే మనకి ఇది మొత్తానికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఇదిగోండి ఇట్లాగా పొడి పొడిలాడుతూ, మీరు ఇక్కడ ఎక్కువ వాటర్ వదిలేస్తున్నారు మళ్ళీ అదంతా అయిపోతుందేమో అని భయపడుకోవాల్సిన అవసరం కూడా లేదు. Because కింద మనకి అస్సలు తడి ఉండదు, ఎందుకంటే ఇది కిందంతా ఎండి కూడా మనకి చూపెడతాను. ఇలా అది. సో కింద ఉంది కదా అని కూడా మనం అంత భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇచ్చిన ప్రతి వాటరు ఇది పీల్ చేసుకుంటుంది. అందుకనే చిన్నగా వదలమన్నాను అనమాట. ఎక్కువ వదిలేస్తే ఇది పీల్చుకోవడానికి టైం పడుతుంది. మనం వదులుతూ పీల్చే, అది మనం నెమ్మదిగా వదలమనుకోండి, ఇది పీల్చుకుంటూ నెమ్మదిగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటుంది అనమాట. అది ఈ ప్రాసెస్ కొంచెం టైం పడుతుంది. వాటర్ ఫిల్ చేసేసి అందులో దింపేసినా కూడా three two two to three hours అలా ఉంచేసినా కూడా ఇది అలా అయిపోతుంది అనమాట. కాకపోతే ఏంటి అంటే మనకి ఎంత వాటర్ పడుతుందో తెలియదు కదా, వాడు ఇస్తాడు ఇన్స్ట్రక్షన్స్ ఈ బ్లాక్ ఇంత అని. బట్ మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా వాడేస్తూ ఉంటాం కాబట్టి మనకు అది మ్యాచ్ అయ్యే ఛాన్సే లేదు. అందుకని ఈ ప్రాసెస్ బెటర్. ఇలా నెమ్మదిగా చిన్న దారి వదిలేసుకోండి, అదే కొంచెం సేపటికి మంచిగా మట్టి అంతా అయిపోతుంది. అలా పీల్చేసుకుంటుంది చూసారా, కింద వరకు కూడా వెళ్ళదన్నమాట. లోపలికి అంతటిగా పీల్చేసుకొని అదంతా బయటికి వచ్చేస్తుంది అనమాట. అది gardening అనేది చాలా బెటర్ అండి మనకి. అవి ఫ్రెండ్స్ లాగా gardening మనం ఎంత ఇన్వాల్వ్ అయ్యి చేస్తే మనకు అసలు ఈ ప్రపంచంతో అసలు సంబంధం లేనట్టుగా ఉంటుంది అనమాట. ట్రై చేయండి మీరు కూడా. నేను ఈ వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా ఏంటి అంటే ఎక్స్పీరియన్స్ అంతగా లేని నేనే మంచిగా పెంచుకుంటున్నానంటే మీరు కూడా ట్రై చేయొచ్చు అని అర్థము. సో చెప్పాను కదండి, ఈరోజు చాలా వీడియోస్ చేస్తాను అనమాట. దానివల్ల అస్సలు మంచిగా ఆయాసం వస్తుంది. ఇప్పుడే నేను కంపోస్ట్ గురించి వీడియో చేశాను, అది కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. అంటే మట్టి వల్ల ఏమవుతుంది అంటే చెప్పాను కదండి, స్నేల్స్ అవి వచ్చేస్తున్నాయి, ఇంట్లో గొడవ గొడవ చేసేస్తున్నారు. దీంట్లో రావా అంటే ఏమో, అంటే కొంచెం మట్టి కాదు కాబట్టి అంత ఇది ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి కూడా రీజన్ ఏంటి అంటే పురుగులనే కాదు, coco peat వల్ల లైట్ వెయిట్ ఉంటాయి మొక్కలు, మనం ఈజీగా ఎత్తొచ్చు. అట్ the same time బాల్కనీలో పెట్టుకున్నా కూడా వెయిట్ అది ఇది ఉండదు అనమాట మనకి ఎక్కడ పెట్టుకున్నా సరే. అదే ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి మట్టే ప్రిఫర్ చేయమని చెప్తాను. బట్ అపార్ట్మెంట్లోనే కదా ఇప్పుడు అందరూ మ్యాక్సిమం ఉంటున్నారు. ఇండిపెండెంట్ హౌసెస్ అవి పనులు చేసుకోలేకపోతున్నారు. ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్న వాళ్ళు కూడా అపార్ట్మెంట్స్కి షిఫ్ట్ అయిపోతున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళకి మొక్కలు పెంచుకోవాలని ఉంటుంది కదా, సో వాళ్ళకి coco peat అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కువ మట్టి పట్టినట్టు అనిపిస్తుంది కానీ దాన్ని మనం ఈజీగా ఎత్తేయచ్చు. అట్ the same time కింద మనం ఏం పెట్టినా కూడా బరువు తీసుకోదన్నమాట. మొక్కకు కూడా మంచిగా ఎయిర్ సర్క్యులేషన్ అది బాగుంటుంది. మట్టి అనుకోండి గట్టిగా పట్టేస్తుంది, దాంట్లో మనం మళ్ళీ కోకోపీటో లేదంటే ఇసుకో ఏదో ఒకటి కలిపితే కానీ గుల్ల గుల్లగా రాదు. దీంతో మనకు ఆ ప్రాబ్లం లేదనమాట. ఇది ఆటోమేటిక్గా ఇలా వాటర్ వేయగానే చూసారా ఎంత పొడి పొడిలాడుతూ, ముందంతా గట్టిగా ఉంది, వాటర్ వేయగానే పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. సో దీంతో మనకి అది అడ్వాంటేజ్ అనమాట.
సో coco peat మొక్కల్ని ఎట్లా వేయాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. ప్యూర్లీ కోకోపీటే ట్రై చేస్తాను. లాస్ట్ టైం నేను coco peat అండ్ మట్టిని మిక్స్ చేసి మల్లె మొక్క వేశాను, అది ఒకసారి చూడండి, చెక్అవుట్ చేయండి. అండ్ మల్లె మొక్కని నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, అది బాగా వచ్చింది. అండ్ మళ్ళీ శంఖం పూలది ఆర్డర్ చేశాను, అది అస్సలు బాగా రాలేదు. అండ్ పాపం దానికి మంచిగా అంటే డెలివరీ చేసే అదే ఏమంటారు ప్యాకింగ్ కూడా మంచిగా చేయలేదన్నమాట. అది నాకు చాలా కోపం వచ్చింది ఆ వీడియోలో అయితే, ఫుల్గా కోపం పడ్డాను, కొంచెం తిట్టుకోకండి. బట్ ఇష్టం లేనప్పుడు ఆ పని చేయడం మానేస్తేనే బెటర్ అండి. డబ్బుల కోసం అని చేస్తే ఇలాగే ఉంటాయి పనులు. ఇష్టంగా చేస్తే చాలా అంటే రిజల్ట్స్ బాగుంటాయి, చెప్తే తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎగ్జాంపుల్ ఈ వీడియోసే చూడండి, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ అని YouTube ఛానల్ నిండా వాళ్ళు చెప్పినవి ఎవరో ఒక్కళ్ళైనా కొంటారు అది. సో అడ్వర్టైజ్మెంట్స్ మనకి ఇట్లాగా మంచి ప్రోడక్ట్స్ ఇస్తే అడ్వర్టైజ్మెంట్స్కి అన్ని డబ్బులు వేయాల్సిన అవసరం ఉండదు. స్టార్టింగ్ అడ్వర్టైజ్మెంట్ ఇంపార్టెంటే, బట్ తర్వాత నువ్వు నీ ప్రోడక్ట్ని కూడా ప్రాపర్గా మంచి ప్రోడక్ట్ అనేది ఇస్తే తర్వాత నువ్వు మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ చేయకపోయినా కూడా నీ దగ్గరకు వస్తారు అందరూ. అది సో అది నేను చెప్పాలనుకుంటున్నాను. ఇష్టం లేని పనులు అసలు ఎప్పుడూ చేయకూడదు. ఇదే కాదు ఏ పని కూడా చేయకూడదు. దానివల్ల అందరికీ ప్రాబ్లమ్సే తప్ప ఎవ్వరికి యూజ్ ఉండదు అనమాట. అది సరే అండి, ఇప్పుడు ఇది ఇంకా చాలా టైం పట్టేలా ఉంది. నేనైతే ఇదంతా అయిన తర్వాత మళ్ళీ ఎంత అయిందో కూడా చూపెడతాను. ఇప్పటికైతే నేను ఆపేస్తాను. లాస్ట్లో మళ్ళీ నేను అంతా కరిగిన తర్వాత అయితే నేను చూపెడతాను. ఇదిగోండి, ఇలాగా ప్లేస్ సరిపోతుంది కదా అని చిన్న దాంట్లో కదా మనం చేసింది, అందుకని సపరేట్గా అయిపోయిందంతా బకెట్లో తీసి పెట్టేశాను. మళ్ళీ దానికి కింద మంచిగా స్ప్రెడ్ అయ్యేలాగా ప్లేస్ తీసుకున్నాను అనమాట. మొత్తానికి ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఇంక ఫైనల్గా ఎలా ఉందో చూపెడతాను. నాకైతే ఇవి రెండు బకెట్స్ వచ్చాయి, ఫైవ్ కేజెస్ కాబట్టి నాకు తెలిసి ఇట్లాంటివి ఫైవ్ బకెట్స్ వస్తాయి అన్నమాట. చిన్న చిన్న బకెట్స్ ఉన్నాయి కదా, అలాంటి ఫైవ్ బకెట్స్ వస్తాయి. ఆల్రెడీ నేను ఒక బకెట్ రెండు బకెట్స్ అట్లా వాడేసినట్టున్నాను, లేదంటే ఒక బకెట్ వాడుంటాను హార్డ్లీ. ఇప్పుడు చూద్దాం. ఓకే అండి, మళ్ళీ మనం లాస్ట్లో మొత్తం అంతా అయిపోయిన తర్వాత కలుద్దాం.
సో ఇట్లాగా gardening అవి చేసుకునేటప్పుడు గ్లౌజ్ అవి వేసుకోవడం బెటర్ అండి. లేదు అనుకుంటే కట్స్ అవి వచ్చేస్తాయి, చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. చెప్పినట్టుగా గాజు ముక్కలు అవి కూడా కలిసి ఉంటాయి ఇందులో. అండ్ గ్లౌజ్ అది ఎందుకు వేసుకోకపోవడం మంచిది అని అంటూ ఉంటారంటే, మనం యాక్చువల్గా మట్టి పనులు చేసే వాళ్ళని చాలా అంత స్ట్రాంగ్గా ఎందుకు ఉంటారంటే, ఇది మరి నిజమో కాదో నాకు తెలీదు, మట్టి పనులు చేస్తే బి ట్వెల్వ్ అదే బి వైటమిన్ లోపం ఉంటే తగ్గుతుంది అని, అందుకనే gardening చేయండి అని కూడా చెప్తూ ఉంటారనమాట. అందుకనే చాలా వరకు gardening చేసే వాళ్ళకి వైటమిన్ డెఫిషియన్సీ అనేది రాదు, బేసిక్గా రాదు.
అందుకనే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. అదొక రీజన్ హెల్తీగా ఉండడానికి. అట్ the same time నేను మనం ముందుగా చెప్పుకున్నట్టుగా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఒకే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం, వేరే యావిగేషన్స్ అవి ఉండవు. రోజు ఒకే పని చేస్తూ ఉంటాం, దానివల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, తర్వాత ఒక రెస్పాన్సిబిలిటీ అనేది పెరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే రోజు ఒకే పని చేస్తాం కాబట్టి మనకి లైఫ్లో ఒకే పని ఎప్పుడూ చేయాల్సిందే, తప్పదు. అది బోర్గా ఫీల్ అయినా కూడా ఒకే పని చేయాలి. ఎందుకంటే రోజు లేవాలి, రోజు తినాలి, రోజు పడుకోవాలి, రోజు బయటకు వెళ్ళి పనులు చేసుకోవాలి, రోజు వంట చేసుకోవాలి అనేది కామన్. కాబట్టి రోజు చేసే పనులు ఇంట్రెస్టింగ్గా ఉండాలంటే ఇలాంటివి మధ్య మధ్యలో హ్యాబిట్స్ కింద మనం యాడ్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే స్ట్రెస్ రిలీఫ్ కూడా ఉంటుందండి. రోజు చాలా పనులు చేసి చాలా స్ట్రెస్తో ఇదైపోతూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళకి gardening అనేది ఒక మంచి గిఫ్ట్ అనొచ్చు. gardening హ్యాబిట్ ఉంటే మాత్రం వాళ్ళకి అసలు స్ట్రెస్ అనేది ఉండదు. అండ్ ఇంకొకటి స్ట్రెస్ రిలీఫ్ ఇదే, స్ట్రెస్ బస్టర్ కూడా ఇదే అని లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పాను కదా. పిల్లలు మొక్కలు ఒకటేనండి. ఎందుకంటే వాళ్ళు ఎంత స్ట్రెస్ రిలీఫో మొక్కలు కూడా అంత స్ట్రెస్ రిలీఫ్. వాళ్ళు ఎంత స్ట్రెస్ మనకి పెంచుతారు అంటే మొక్కలు కూడా అలాగే. ఎందుకంటే ఒక్కొక్క సీజన్లో ఇవి మన మాట వినవు, వీటికి ఒక్కొక్కసారి వాలిపోతూ ఉంటాయి, వాటి లాంగ్వేజ్ మనకు అర్థం కాదు. ఎంత ఎక్స్పర్ట్కైనా కొంచెం ఎప్పుడో ఒకప్పుడు దాని సిమ్టమ్స్ అవి అర్థం కాకపోవచ్చు. అందుకనే ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి ప్రతి విషయం, not only gardening, ఏదైనా మనం పని చేసేటప్పుడు. అందుకనే చూడండి వంట చేసే వాళ్ళు కూడా, వంట గురించి ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తానంటే మన లైఫ్లో వంట అనేది అన్నిటికీ సెట్ అవుతుంది అనమాట. ఎందుకంటే పేషెన్స్ గురించి మాట్లాడితే వంట చేసేటప్పుడు పేషెన్స్ ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు, వంట చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. అలాగే రెస్పాన్సిబిలిటీ, రోజు వంట చేసుకోకపోతే మనకి ఆకలి ఎవరు తీరుస్తారు చెప్పండి. అన్నిటికీ వంట అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకనే ఆడవాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీ ఇచ్చేసారనమాట. వాళ్ళైతే ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీని వదలరు అని. అందుకనే బేసిక్గా ఇంట్లో ఆడవాళ్ళే చాలా వరకు వంట చేస్తూ ఉంటారు. ఇది అస్సలు సరిపోలేదు, ఇంకా ఉబ్బొస్తుంది అనమాట. సో చూద్దాం, నెమ్మదిగా వాటర్ వేసినా బయటకు పడిపోతున్నాయి. ఇంకొక బకెట్ వస్తుంది, ఇంకో బకెట్లో తీసేసి దీన్ని ఇచ్చేసేస్తే బెటర్. బట్ అవసరం లేదు, ఇంతే. ఇది వాడేటప్పటికి మనము ఈ బకెట్లు తీస్తాం కదా, అప్పుడు కావాలంటే తడుపుకోవచ్చులేండి. అంతేనండి, coco peat అయితే చాలా ఎక్కువ వచ్చింది, ఫైవ్ కేజెస్కి చాలా బాగా వచ్చింది అనమాట. ఒక టెన్ మొక్కలైనా దీంట్లో మనము పాటింగ్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. ఇది ఇలా దేన్ని పడేయకూడదు. మట్టి బంగారం అని ఎందుకంటారో gardening చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. మట్టి నిజంగా బంగారం, అది అసలు దొరకదు అందరికీ. అండ్ gardening టూల్స్ దొరుకుతాయి మీకు, అవి వాడుకోండి, ఇంకా బెటర్. అంతేనండి ఈ రోజుకి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే, మీకు యూస్ఫుల్ అనిపిస్తే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Happy gardening. ఇంకా గార్డెన్కి సంబంధించిన ఏమైనా వీడియోస్ పెట్టాలనుకుంటే నాకు ఖచ్చితంగా పోస్ట్ చేయండి. నేను కమెంట్ త్రూ తెలియజేస్తే నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా గార్డెన్కి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మ్యాక్సిమం నేను శ్రీస్ గార్డెన్ అని నా ప్లేలిస్ట్లో ఉంటుందండి ఛానల్లో, దాంట్లోకి వెళ్ళండి. మీకు గార్డెన్కి సంబంధించిన మ్యాక్సిమం క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే దొరుకుతాయని నేను అనుకుంటున్నాను. Because నేను గార్డెన్కి సంబంధించిన ప్రతిదీ అందులో పోస్ట్ చేస్తాను. నా ఛానల్లో ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.